Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu షూటింగ్లు చేసుకోకుండా, పుష్ప 2 షూటింగ్ చేసుకోకుండా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అనేది నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి పోయేదేం లేదు. ఎన్నో విమర్శలు చూశారు. సో వ్యక్తిగతంగా కావచ్చు, ఎన్నో రకాలుగా జగన్ కూటమి అంటున్నాను, జగన్ పార్టీ, జగన్ చుట్టూ ఉన్న విషవలయం ఎన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టిందో మనందరికీ తెలుసు. కానీ దానిని కూడా తట్టుకొని మడిచి జగన్ పార్టీని, జగన్ని ఓ మూలన కూర్చోబెట్టాడు. సో అలాంటి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి తన కెరియర్ని తనే సంకనాగిపించుకుంటున్నాడు ఐకాన్ బాబు. ఎందుకు వచ్చిన బాధలు ఐకాన్ బాబు, మనకు అవసరమైవి? నువ్వు ఎవరన్నా ఒక చెడ్డవాన్ని టార్గెట్ చేసి నువ్వు ఏదైనా చేస్తున్నావు అంటే దాంట్లో అర్థం ఉంది, 10 మందికి పనికి వచ్చే పని కాబట్టి. ఇప్పుడు నేనున్నాను, నా ఎగ్జాంపులే తీసుకో. నేను ఈ రాజేష్ గారిని అడ్డదిడ్డంగా అమ్మనాభూతులతో నేను వీడియోలు ఎందుకు చేస్తున్నాను? అఫ్కోర్స్ అమ్మనాభూతులు అంటే వాడు వీడని చెప్పేసి వాడు వీడనే స్థాయికి కూడా వెళ్ళిపోయి వాడు ఎందుకు చేస్తున్నాను? వాడు గలీజ్గాడు కాబట్టి, పనికిరాన్నాయలుడు. అలాంటి వాడి మీద టార్గెట్ చేస్తేనంటే ఖచ్చితంగా ఒక ఎదవని వెలుగులోకి తీసుకొచ్చి మనని రాజకీయంగా భూస్థాపితం చేయడానికి చేస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేయడం ఏమన్నా కరెక్ట్గా ఉందా? ఆలోచించు ఒకసారి. నువ్వు వెళ్ళే రూట్ కరెక్టా కాదా అనేది నీకే తెలుస్తుంటుంది, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. తెలుస్తున్నా కూడా, రాంగ్ రూట్లో వెళ్తున్నా కూడా అది కరెక్టే అని సర్ది చెప్పుకుంటూ, నీకు నువ్వు సర్ది చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నావు చూడు, అక్కడ నుంచి పతనం స్టార్ట్ అవుతుంది. నీ పతనం స్టార్ట్ అయింది ఐకాన్ బాబు. సో గంగోత్రి నుంచి మొదలైన నీ జర్నీ చాలా కష్టపడి ఇష్టపడి సినిమా ఇండస్ట్రీలో బాగా ఎదిగావు. పుష్ప వరకు నిజంగా అల్టిమేట్ జర్నీ అది. ఒక ఆర్టిస్ట్గా నేను ఖచ్చితంగా అప్రిషియేట్ చేయలేకుండా ఉండం, కన్ఫర్మ్గా చాలా మంచి ఆర్టిస్ట్వి. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. పుష్ప రిలీజ్ తర్వాత ఈ పుష్ప మానియా ఉంది చూడండి, అది చాలా హై లెవెల్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఢీ కొట్టే స్థాయి నాది అని చెప్పేసి అనుకుంటున్నావు చూడు, అది రాంగ్ స్టెప్. నువ్వు మంచి నటుడు కావచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని ఢీ కొట్టేంత మనిషివి కాదు. ఈ వాస్తవం తెలుసుకో. అది తెలుసుకోకుండా విపరీతంగా రోజు రోజుకి రోజు రోజుకి ఆఖరికి ఈ విషయంలో అడ్డు వచ్చిన మీ బాబుతో కూడా గొడవ పడుతున్నావు చూడు, అది మరీ డేంజరస్.
సో ఇన్ని తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నావు. మాస్టర్ని చాలా దారుణంగా ఇరికించేశారు. ఓకే, ఇప్పుడు త్రివిక్రమ్ గారిని టార్గెట్ చేయడం వల్ల సినిమా ఇండస్ట్రీ అంతా నీకు పాజిటివ్గా ఉంటుందనుకుంటున్నావా? ఓ పక్క నీ సినిమా కెరియర్ని చూసుకో. పోను పోను మెగా ఫ్యామిలీని దూరం చేసుకుంటున్నావు, మెగా ఫ్యాన్స్ని దూరం చేసుకుంటున్నావు. నీకంటూ సొంత ఐడెంటిటీ ఉండాలని చెప్పేసి ఆర్మీని రెడీ చేసుకుంటున్నావు. పెయిడ్ ఆర్మీ ఎప్పుడు పెయిడ్ ఆర్మీనే, గుర్తుపెట్టుకో. డబ్బులు ఇచ్చిన రోజులు నీకు చప్పట్లు కొడతారు, దండలేస్తారు, డ్యాన్సులు వేస్తారు. ఏ రోజైతే పేమెంట్ రాలేదో ఆ రోజు నీ చుట్టూ ఎవరు ఉండరు, నువ్వు తప్ప. జానీ మాస్టర్ తర్వాత ఇప్పుడు ఏకంగా త్రివిక్రమ్ గారిని టార్గెట్ చేస్తున్నావు చూడు, నువ్వు చేస్తున్న అతిపెద్ద రెండో తప్పు. చాలా డేంజరస్ జోన్లోకి వెళ్తుంది డార్లింగ్. సో ఏదేమైనా కూడా వాస్తవ నిజాలు ఇవి. ఎక్కువ టైం కూడా లేదు. త్రివిక్రమ్ గారిని ఐకాన్ బాబు టార్గెట్ చేయబోతున్నారు. నాకు విశ్వసనీయంగా చాలా దగ్గర సమాచారం ఉంది. సో అందరూ చాలామంది అంటే ఈవెన్ మన యూట్యూబ్ టాప్ యూట్యూబర్స్ అంతా కూడా ఐకాన్ బాబు దీంట్లోకి ఎందుకు ఎంటర్ అవుతారు, నట్టి కుమార్ అనడం, దాని తర్వాత కామన్ మ్యాన్ లైబ్రరీ నుంచి మన కళ్యాణ్ దిలీప్ సుంకర, సో ఆయన కూడా పూర్తిగా ఐకాన్ బాబు ఎందుకుంటాడు వీళ్ళకు కొంతవరకే తెలుసు విషయాలు, కానీ ఇంటర్నల్గా సినిమా ఇండస్ట్రీలో ఇంటర్నల్గా జరుగుతున్నది వీళ్ళకి తెలియదు. తెలియకనే అంటే వాళ్ళు లీగల్గా అంత ఆయనకి ఏం అవసరం ఉంటుంది, అంత చేయాల్సిన అవసరం ఏముంటుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈవెన్ నట్టి కుమార్ కూడా ఈ విషయాన్ని వెనకేసుకొస్తున్నారు. కానీ వాళ్లకు తెలియని వ్యవహారాలు ఏంటి అంటే ఈవెన్ నట్టి కుమార్కి తెలిసి ఉండొచ్చు, తెలుసున్నా కూడా కవర్ చేస్తుండొచ్చు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో తనకు తెలియకుండా ఉంటుందని నేను అనుకోను. కానీ పుష్ప సెట్లో జరుగుతున్నది వాస్తవాలు ఇవే. టార్గెట్ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మరీ ప్లాన్ చేస్తున్నారు. దీంట్లో ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే సుకుమార్ గారిని దీంట్లోకి లాగుతున్నారు, బలవంతంగా లాగుతున్నారు. సో మరి సుకుమార్ గారు డైరెక్టర్గా ఒక మంచి కెరియర్ ఉంది. సో మరి ఐకాన్ బాబు అంటే నీకు ఇష్టం ఉండొచ్చు, మీకు మీరు మంచి స్నేహం ఉండొచ్చు. కానీ ఆ స్నేహాన్ని ఇలా అడ్డమైన పనులకు యూజ్ చేస్తే రేపొద్దున మీ కెరియర్ సంకనాగిపోతుంది. తనకేంది, డబ్బులు ఉన్నాయి, వెనకల మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, బాబు ఉన్నాడు, తను ఎలాగోలా బతికేస్తాడు. కానీ అఫ్కోర్స్ నేను కూడా బతుకుతాను కదా, ఈ ఐకాన్ బాబుతో సినిమాలు చేసి ఎవరు ఇవ్వకపోతే ఏంటి, నాకు ఐకాన్ బాబు ఇస్తాడు కదా అనుకుంటే మీ ఇద్దరే చూసుకోవాలి సినిమాని. మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉన్నారు.
టికెట్లు దిగవు, సినిమా రిలీజ్లు కావు సరిగా. మీ ఇద్దరే సినిమా చూసుకొని కూర్చుంటూ థియేటర్లో కూర్చొని మీ ఇద్దరే సినిమాలు చూడాలి. సో అలాంటి పరిస్థితి రాకుండా నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఐకాన్ బాబు నీ ప్లానింగ్లు ఆపేసి కరెక్ట్ కాదు. నువ్వు వెళ్తున్నది ఒక మంచి మనిషి మీద, నువ్వు టార్గెట్ చేస్తున్నది ఒక మంచి మనిషిని. నీకు ఈగో ప్రాబ్లమ్స్ ఉంటే నీ సొంతంగా ఎదుగు, అవి పక్కకు పెట్టేయి. రాజకీయంగా కూడా ప్లాన్ చేస్తున్నావు అంట, అనౌన్స్మెంట్లు వస్తాయా ఏంటి? పార్టీ పెట్టేస్తాను, అల్లు పార్టీ అని చెప్పేసి. దేడి దిమాగ్ చూసుకొని ప్లాన్స్ వేయి. పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేయడం అంటే అగ్గిని మడిచి ఎక్కడో పెట్టుకున్నట్టు. అగ్గి ఎక్కడున్నా కూడా అగ్గి అగ్గే కాలుతుందిరా బాబు, అర్థం చేసుకో. మమ్మల్ని లైన్ దాటించి మాట్లాడే పరిస్థితి తెచ్చుకోకు. ఐకాన్ బాబు అంటే ఒక ఆర్టిస్ట్గా మాకు ఇప్పటికీ రెస్పెక్ట్ ఉంది, దాన్ని దాటిపోతున్నావు అనేది మా ఇంటెన్షన్. భయంకరమైన నిజాలు ఇవన్నీ. సో మాస్టర్ని ప్లానింగ్గా ఇరికించడం, సో త్రివిక్రమ్ గారిని టార్గెట్ చేయబోవడం, ఇవన్నీ జరుగుతున్నవి. చూస్తూనే ఉండండి, ఇవన్నీ మీకు కళ్ళ ముందు జరుగుతాయి. కొద్ది రోజుల వ్యవధిలో త్రివిక్రమ్ గారిని వీళ్ళు టార్గెట్ చేయబోతున్నారు టీం అంతా. So be prepare. ఏదేమైనా జన సైనికులు, వీర మహిళలు అలర్ట్గా ఉండాల్సిన టైం ఇది. టార్గెట్ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి ఐకాన్ బాబు చాలా వ్యవహారాలు నడుపుతున్నాడు. సో దయచేసి జన సైనికులు, వీర మహిళలు ఈ మనిషి విషయంలో, ఐకాన్ బాబు విషయంలో కొంచెం కేర్ తీసుకుందాం. సో తప్పదు ఐకాన్ బాబు, యుద్ధం తప్పేట్టుగా లేదు. మేము రెడీ, నువ్వు సిద్ధమైపో. Thank you and love you all. Me MLA Varanasi Surya. Thank you.